ఇక పోపోయినావు ఎందుకుంటున్నావు?
ఎడ్లు పని అన్న, ఎడ్లు పని.
ఓ బుచ్చ, ఇది మంచిగా బుట్టు కట్టిండుగా.
మంచిగా కట్టడం కడతారు.
చేస్తాను.
పైసలు ఏం చేస్తాను?
ఏమున్నది, అట్నే దానికి.
చెప్పు.
పెండి బుచ్చే అక్కపల్లి కూడా మా తాత ముత్తాత కాంచి అది బీడిపడే ఉన్నది గుట్ట.
ఏంటిది అది?
ఆడ ఎకరన్నర మాకు ఉండాలి. అది 20 గుంటల సాపు అయింది. అలా పత్తి పెట్టిన. ఇప్పుడు ఏరితే 3 క్వింటాలు చిల్లర అవుతుంది అంతే.
అది ఎప్పటి నుంచి ఖాళీగా ఉంటుంది మరి అది?
చాలా రోజుల కాంచి మా పుట్టుక కాంచే ఉంటుంది అది.
ముత్తాతలు అంటే అట్లా చెప్పు.
అదే ముత్తాత కాంచే వస్తూనే ఉంటుంది అది అట్లా.
ఇప్పుడు వాడుకలోకి వచ్చిందా?
ఇప్పుడు వచ్చింది జర.
ఎట్లా వచ్చింది మరి అది?
అది ఈసారి చేయబట్టి వచ్చింది.
అంటే సార్ ఏం చేసిండు మరి?
కరువు పని కింద పెట్టి తీసాడు. చెట్లు గిట్ట అంతా వేసి సాపు చేయించినాం. అది అంతే.
ఇప్పుడు ఎంతమంది రైతులు ఉంటారు అట్లా?
అట్లా చాలా మంది ఉన్నాయి.
అట్లా ఎంతమంది సాగు అయినా మరి?
ఇప్పుడు మా తమ్మింది అయింది, మాది అయింది, ఆ మిడతమల్లి అయింది.
ఎన్ని ఎకరాలు వచ్చింది ఆ సాగులోకి?
వాందో ఎకరం వాంది వెళ్తుంది, వీందో 30 గుంటలు వింది, ఆయన 20, ఆయన 30 గుంటలు.
మొత్తం 3 ఎకరాలు అనుకుంటుందా?
దీనివల్ల మీకు లాభమైందా నష్టమైందట?
లాభం ఇప్పుడు.
ఎట్లా?
కరువు పని కింద పెట్టి మన పెట్టి చేయించుకోవాలంటే డబ్బులు కావాలి మనకు చాలా. ఇట్టయితే మనకు కొంత సేఫ్టీ అయింది. అయితే ఇప్పుడు ఇన్ని రోజులు అని చెప్తానంటే మేము ఇప్పుడు పంట పెట్టుకునే సార్ చేసిన కాంచి
ఎంత వస్తుందట ఇప్పుడు?
ఇక వస్తుంది 30,000 దాకా అంతే కదా సార్ ఇప్పుడు.
నా పేరు భారత్ అవినాష్. నేను అక్కపల్లిగూడెం కార్యదర్శి, గన్పూర్ స్టేషన్ మండలం, జనగాం జిల్లాలో 2019 నుంచి ఇక్కడ పనిచేస్తున్నాము. అయితే మనం ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే, అక్కపల్లిగూడెం గ్రామం అనేది అంతా కూడా 140 కుటుంబాలు ఉంటే 140 కుటుంబాలు కూడా వ్యవసాయ ఆధారితమైనటువంటి కుటుంబాలే ఉన్నాయి. కాబట్టి ఉపాధి హామీ ద్వారా ఒక ప్రయోగశాలగా దీన్ని మార్చడానికి అవకాశం దొరికింది. దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నాము. అయితే ఇక్కడ మనకు ఉపాధి హామీలో భూమి లెవెలింగు పనులు ప్రాజెక్టు ద్వారా మనం 2022 నుంచి ఇప్పటి వరకు 15 ఎకరాల వరకు కొత్త భూమిని సాగులోకి తీసుకురావడం జరిగింది. గ్రామంలో అటు
సర్వే నెంబర్.
దంతెలగడ్డకు కానీ, తర్వాత మన ఈ యొక్క పెండెల గుట్టకు కానీ ఇప్పటి వరకు 15 ఎకరాల వరకు కూడా మనము భూమి సాగు చేయడం జరిగింది.
సార్ సర్వే నెంబర్ చెప్పండి.
1529 సర్వే నెంబర్ గల భూమిలో మనము సాగు చేయడం జరిగింది. బీడు భూములు అనేది అక్కపల్లిగూడెంలో ఉండొద్దు అనేటువంటి ఉద్దేశంతో దీన్ని చేయడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం నీటి వసతులు కూడా పెరగడం ఒక ప్రధాన కారణంగా మనం అనుకోవచ్చు. తర్వాత మనము ఇప్పటి వరకు 15 ఎకరాల వరకు కూడా సాగు చేయడం జరిగింది.
ఎంతమంది రైతులు ఉంటారు?
దాదాపు 5 రైతులకు సంబంధించినటువంటి 15 ఎకరాల వరకు కూడా సాగు చేయడం జరిగింది, లెవెలింగ్ చేయడం జరిగింది. దాంట్లో జంగల్ క్లియరెన్స్ కావచ్చు, ఎత్తంపులు సరి చేయడం కావచ్చు, సో ఇట్లాంటి పనులు చేయడం జరిగింది. దాంట్లో ఇప్పటివరకు పత్తి, వరి, తర్వాత మొక్కజొన్న ఇట్లాంటి పంటలు కూడా వేసుకోవడం జరిగింది.
మొక్కజొన్న.
ఒక రైతు గొట్టం కరుణాకర్ అనే రైతు ఇప్పుడు మూడో పంట వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మొన్న 15 క్వింటాల మొక్కజొన్న పండిందని సంతోషం వ్యక్తం చేసిండు. సో ఇది దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చకు దారితీసింది. దీంట్లో ప్రొఫెసర్ జాన్ రీస్ కావచ్చు, తర్వాత ఇప్పుడు ప్రధానమంత్రి యొక్క ఆర్థిక సలహాదారు అషిమా గోయల్ కావచ్చు, వాళ్ళంతా కూడా అక్కపల్లిగూడెం వచ్చిండ్రు. అట్నే లిబ్టెక్ ఇండియా సంస్థ ప్రతినిధులు కూడా వచ్చి వాళ్ళ యొక్క సంతోషాన్ని కూడా వెలుబుచ్చడం జరిగింది. ఈ పంటలకు కాలువ ద్వారా కావచ్చు, తర్వాత వాళ్ళ వాళ్ళ యొక్క సొంత బావిల ద్వారా కూడా వాళ్ళు మోటార్లు వేసుకుని కూడా పంటలు పండించుకోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వము కాలువలులో నీళ్లు విడుదల చేయడం ద్వారా ఆ నీళ్లను వాళ్ళు ఆ పంటలకు ఎప్పుడైతే సాగు చేస్తున్నారో ఆ పంటలను వాళ్ళు వాడుకోవడం జరుగుతూ ఉంది. సో ఏ ప్రభుత్వాలు ఏవైనా కూడా వాళ్ళకు నీటి వసతి అనేది పెరిగింది అనేది వాస్తవం.
కాకపోతే వాళ్ళకు నీళ్లు సమృద్ధిగా దొరుకుతున్నాయి కాబట్టి ఈ భూములన్నీ కూడా సాగు కావాలి. అక్కపల్లిగూడెంలో ఇక భూములు అనేటివి, బీడు భూములు అనేవి ఉండొద్దు అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినాం. ఇంకా ప్రభుత్వం అవకాశం కల్పిస్తే, ఇంకా అధికారులు అవకాశం కల్పిస్తే అక్కపల్లిగూడెంలో ఇంకా 4-5 ఎకరాల భూమి లెవెలింగ్ చేయాల్సింది. అది దాన్ని లెవెలింగ్ చేస్తే ఒక సమృద్ధ తెలంగాణ అనేది సాధ్యమవుతుందని నమ్ముతున్నాం.
అంటే ఇప్పుడు ఆ సర్వే నెంబర్లో ఇంకెన్ని ఎకరాలు చేయవలసి ఉంటుంది? ఇంకెంతమంది రైతులకు లబ్ధి చేయించాలనుకుంటున్నావు నువ్వు?
అంటే సరే, ఆ 1529 సర్వే నెంబర్లో ఇంకొక 2 ఎకరాల భూమి సాగు చేయవలసి ఉంది. ఇంకా మిగతా భూమి, ఇంకా మిగతా రైతులకు సంబంధించింది వాళ్ళ వాళ్ళ సర్వే నెంబర్లకు సంబంధించినవి ఒక 3-4 ఎకరాలు ఉన్నాయి. మొత్తంగా 5-6 ఎకరాల్లో ఇంకా సాగు చేయవలసి ఉన్నది, ఇంకా లెవెలింగ్ చేయవలసి ఉన్నది. ఈ ల్యాండ్ లెవెలింగ్ పని వల్ల ఏం జరుగుతుందంటే అందరు రైతులు కూడా ఒకే చోట కూడా పని చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. తర్వాత యావరేజ్ సగటు వేతన రేట్ అనేది కూడా ఎక్కువగా పడేదానికి అవకాశం ఉంది. అందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉపాధి హామీ రైతులు పక్షాన వాళ్ళు కృతజ్ఞతలు చెప్తున్నారు. మమ్మల్ని సెస్ డైరెక్టర్ రేవతి గారు కావచ్చు, తర్వాత జాన్ రీస్ కావచ్చు, లిబ్టెక్ ఇండియా ప్రతినిధులు చక్రధర్ బుద్ధ అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ పనులు మంచిగా ఉన్నాయని చెప్పిపోవడం మాకు సంతోషంగా ఉంది. నా తరపున ఈ ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి, అధికారులకి, ఉపాధి హామీ సిబ్బందికి, అధికారులకి, ఇక్కడ ఉన్నటువంటి కూలీల తరపున కూడా ఈ వీళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఈ అవకాశం వచ్చినందుకు గర్వంగా ఉంది. నా పేరు భారత్ అవినాష్. నేను ఎంటెక్ కంప్లీట్ చేసి సిహెచ్ హనుమంతరావు గారి యొక్క స్ఫూర్తితోటి ఈ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బాగు చేయాలి, మన వల్ల అయిన సహాయం గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగు చేయడంలో అయిన సహాయం మనం కూడా చేయాలనేటువంటి ఉద్దేశంతో తెలంగాణ ఉద్యమ ప్రభావంతో ఎంటెక్ చేసినా కూడా ఈ గవర్నమెంట్ తెలంగాణ కోసమే పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పంచాయతీ సెక్రటరీకి రావడం జరిగింది. పంచాయతీ సెక్రటరీగా వచ్చినందుకు 6 ఏళ్ల కాలం, 7 ఏళ్ల కాలం అయిపోయినా చాలా తృప్తిగా ఉంది నాకు. ఎందుకంటే చాలామంది రైతులు, కూలీలు మేము ఉపాధి హామీ డబ్బులతోని మేము వస్తువులు సమకూర్చుకుంటున్నాం, మా అవసరాలు తీరుతున్నాయని చెప్తున్నారు. అందుకు సంతోషం. ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్పాలి ఏంటంటే, జాన్ రీస్ తాను రాసేటువంటి దైనిక్ భాస్కర్ వీక్లీ కాలంలో అక్కపల్లిగూడానికి సంబంధించినటువంటి ప్రస్తావన చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి నర్సెల్లయ్య అనేటువంటి దళిత కూలీ యొక్క విజయగాథను ఆయన దైనిక్ భాస్కర్లో రాయడం జరిగింది.